నాకు రావటానికి దేవుడి కృప చూపించున్నాడు. టైం కూడా కరెక్ట్గా 2 అవుతుందండి. కొద్ది నిమిషములు నేను కొన్ని మాటలు చెప్పి నేను సమయాన్ని ముందుకు కొనసాగిస్తాను. శ్రద్ధగా పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను నేరుగా వాక్యంలోకి వెళ్తున్నాను. శ్రద్ధగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న కొన్ని మాటలు. తెస్సలోనిక గ్రంథము, మొదటి తెస్సలోనిక గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం చూడండి అమ్మ ఒకసారి. మొదటి తెస్సలోనిక త్వర త్వరగా తీయండి.
5.
5:15 వచనం.
ఎవడును మీకు కీడును ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు తండ్రి. దేవా, మేలైన దాన్ని అనుసరించి మేము నడుచుకోమని చెప్పి నీ లేఖన భాగం నుండి తెలియపరుస్తున్న తండ్రి. ఎడతెగక ప్రార్థన చేయడని చెప్పి వాక్యం అయి ఉన్న దేవా, మీరు మాతో మాట్లాడుతున్నారు. దేవా, ఇంతవరకు తండ్రి నీ దాసులను నిలబెట్టుకుని చక్కటి వర్తమానం అందించినారు. కొద్ది నిమిషములు తండ్రి నీ బిడ్డలతో నేను మాట్లాడుచుండగా నా నోటికి బోరగా ఉండి మీరు బిడ్డలతో నేరుగా, సూటిగా, స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇది నాన్న నేర్చుకోవాల్సిన ఒక అమూల్యమైన మాటలు. ఒక 3 మాటలు చెప్తానండి. మనం ఎప్పుడు కూడా ఎడతెగక ప్రార్థన చేయాలండి. ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి అన్నది ఇక్కడ లేఖన భాగంలో తెలియపరుస్తున్నాడు. నేటి దినాల్లో దేవునికి దగ్గరగా చేర్చేది ఏంటో తెలుసండి, దేవునిలో నిలిచే ఉండేట్లు చేసేది మనం చేయుచున్న ప్రార్థన. దేవునికి దగ్గరగా ఉండాలన్నా, దేవునిలో మనం నిలకడగా ఉండాలన్నా సరే మనకు కావాల్సింది ప్రార్థన. మన వ్యక్తిగత ప్రార్థన చాలా చాలా ప్రాముఖ్యమైంది. తప్పకుండా మన వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి, రెండోది సంఘం యొక్క ప్రార్థన ఉండాలి. అంటే నేను వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటే నాకు ఇంకేం ప్రార్థన అవసరం లేదు అనుకుంటారేమో, చాలా పొరపాటు అది. ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన, మీరు ఎప్పుడైతే వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారో మీ కుటుంబం కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. తర్వాత మనందరి కొరకు కూడా సంఘము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనకి ఏ సమస్య వచ్చినా సరే మనం ఎవరికి చెప్పుకోవాలంటే సంఘానికి చెప్పాలండి. ఎందుకంటే సేవకుడు మీ పక్షమున దేవునికి విజ్ఞాపన చేస్తాడు. ఖచ్చితంగా ఆ ప్రార్థనకి ప్రతిఫలాన్ని దేవుడు దయచేస్తుంటాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే నిత్యము కూడా ఎడతెగక ప్రార్థన చేయాలి. అలా చేయటం వల్ల మనకు కలిగే లాభం ఏంటో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండమ్మా, యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు ఆయన. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం చదవండి తల్లి, అవకాశం ఉన్న వాళ్ళు.
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
అమ్మ చదువుతుంది కరెక్టేనా? 14వ అధ్యాయము 13వ వచనము నేను చదువుతున్నాను చూడండి అమ్మా,
అవునండి.
మీరు
చదవండి అమ్మా. మీరు నా నామమున దేనిని అడిగిదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుబడుటకై దానిని చేతును. చూసారండి, మనం ఆయన నామములో ఏమైతే అడుగుతామో అది తండ్రి యొక్క కుమారుడి యొక్క నామం మహిమపరచబడుటకై తండ్రి చేయును అని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. మనం ఏది అడిగినా కూడా చేస్తానంటండి. మరి అడిగే మనసు దేవునికి ఇష్టమైందిగా ఉండాలి. అలా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా చేస్తానని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నారు. మీరు నా నామమున యేసుక్రీస్తు వారి నామములో అడుగుతున్నాము తండ్రి అని ఏది అడిగినా సరే అది ఖచ్చితంగా మనం పొందుకుంటామండి. కానీ అడిగే హృదయం ఎలా ఉండాలంటే దేవునికి చాలా ఇష్టంగా ఉండాలండి. ఆయన మనల్ని చూస్తున్నప్పుడు చాలా కరెక్ట్గా ఉండి మనం అడగాలి, అప్పుడు ఆ కార్యం మన పట్ల చేస్తాడు. అందుకే కదండి, కుమారుడు మహిమపరచబడాలి అన్నట్లయితే కనుక ఆయన నామములో ఎవరు ఏది అడిగినా కూడా ఆయన ఇస్తానని చెప్పి ఆయన లేఖనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలంటే ఎడతెగక ప్రార్థన చేయాలి, యథార్థంగా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన దేవునికి ప్రీతికరమైనది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. ఇంకేమన్నాడంటే ప్రార్థన ఎంతసేపు చేసామనేది ప్రాముఖ్యం కాదండి, ఎలా చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. చాలామంది కూడా గంటలు గంటలు, అరగంట అలా చేస్తూ ఉంటారు. కానీ మనం ఏ విధంగా చేస్తున్నాం, మనం చేస్తున్న ప్రార్థన దేవునికి చేరుకుంటుందా లేదా, అది చాలా ప్రాముఖ్యం. చాలామంది అంటుంటారు, నేను గంట చేశానండి, అరగంట చేశానండి. కాదండి, మనం చేసే మనసు చాలా ప్రాముఖ్యమైనది. ఎవరైతే ఆ ప్రార్థన చేస్తారో మనస్ఫూర్తిగా ఆ ప్రార్థనని నేను అంగీకరిస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. ఏం చేయాలో తెలుసండి, విసకక ప్రార్థించమంటున్నాడు. కొంతమంది అనుకో ఎప్పుడు చూసినా ఈవిడ ప్రార్థన చేస్తూ ఉంటుందని చెప్పి తిడుతూ ఉంటారు. లేదంటే తను చూసి ఎప్పుడు చూసినా సరే గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారు. కానీ లేఖనాలు సెలవిస్తున్నాయి, విసకక మీరు ప్రార్థించండి అంటున్నాడు. చూడండి అమ్మా, లేఖన భాగము నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. చాలా శ్రేష్టమైనటువంటి మాట చదవండి. లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయు ఉండవలెను.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయి ఉండవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. విసుకకుండా మనం నిత్యం ప్రార్థన చేయాలండి. విసుగు అనేది మనలో రావడానికి వీల్లేదు. నిత్యము కూడా మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. విసుగు లేకుండా ప్రార్థన చేయమంటున్నాడండి. ఆయన మరొక మాట కూడా చెప్తున్నాడు, చాలా శ్రేష్టమైనటువంటి మాట. మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనం ద్వారా కూడా ఆయన మాట్లాడుతున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండి ప్రార్థన చేయమంటున్నాడండి. ఆయన హెచ్చిస్తాడు ఒక దినాన, ఖచ్చితంగా హెచ్చిస్తాడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు. కానీ దీన మనస్కులై అంటే తగ్గించుకుని ప్రార్థన చేయమన్నాడు. ఎవరైతే తగ్గించుకుని ప్రార్థన చేస్తారో వారిని ఖచ్చితంగా హెచ్చించే దేవుడు నేను అంటున్నాడు ఆయన. కాబట్టి మనం తగ్గించుకుని ప్రార్థన చేయాలి, విసగక ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడై ఉన్నాడు. ఆయన అంటున్న మాట మరొక మాట ఏమంటున్నాడో తెలుసండి? కీర్తనకారు ద్వారా మాట్లాడుతున్న మాట, కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట చదవండమ్మా.
భయము నొంది పాపము చేయకుడి, మీరు పడక మీద నుండగా మీ హృదయములో జ్ఞానము చేసుకుని ఊరకుండుడి.
నీతియుక్తమైన బలులు అర్పించు నమ్ముకొనుడి.
అర్పించి యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుమార్లు నిలుతురు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము.
ఆమేన్.
ఆమేన్.
నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాని నమ్ముకొనుడి. అవునండి, నీతిగా నిజాయితీగా మనం ఆయనకు బలులు అర్పిస్తున్నప్పుడు ఆయన నమ్ముకున్నట్లయితే ఎలా ప్రకాశిస్తుంటారో తెలుసండి? లేఖనాలు సెలవిస్తున్నాయండి. మాకు మేలు చూపు వాడెవడను పలుకున్న వారనేలా యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము అని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. అలాగే ఆయన చాలా శ్రేష్టమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. దినవృత్తాంత గ్రంథములో 7వ అధ్యాయము 14వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడండి. ప్రార్థన గురించి ఎలా ప్రార్థన చేయాలో చెప్తున్నాడండి, ఎందుకు ప్రార్థన చేయాలో కూడా చెప్తున్నాడండి. ఇక్కడ 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి ఆమేన్.
వారి వారి దేశమును స్వస్థపరచును.
చూసారండి ఎలా ప్రార్థన చేయాలో చెప్తున్నారు చూడండి. నా పేరు పెట్టబడిన నా జనులు అంటే క్రీస్తు నామంలో బాప్తిస్మ ఇచ్చినప్పుడు నా పేరు డేవిడ్ రాజు అండి, డేవిడ్ రాజు లేదంటే ఎస్తేరు లేదా ఎలీషా అని పేర్లు పెడుతూ ఉంటారు కదండి. వారికి చెప్తున్నాడు, క్రీస్తు బిడ్డలుగా ఉంటున్న వారికి ఆయన నామంలో పేరు పెట్టబడిన జనులకు చెప్తున్న మాట ఏంటో తెలుసండి? నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తన చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఎలా చేయమంటున్నాడు తెలుసండి? తగ్గించుకుని ప్రార్థన చేయమంటున్నాడండి. ఏమంటున్నాడు తెలుసండి? మీ చెడు మార్గములను విడిచిపెట్టమంటున్నాడండి. ఆకాశము నుండి నేను వారి ప్రార్థనని వింటానంటున్నాడండి. ఎంత స్పష్టంగా ఉందండి. వారి గురించి ఆయన మాట్లాడుతున్నాడు, వారి పాపములను నేను స్వస్థపరిచెదను, వారి దేశమును స్వస్థపరిచెదను, వారి పాపాలంటండి క్షమిస్తానంటున్నాడండి. ఎంత శ్రేష్టమైన మాటలండి. మనం చేయవలసింది ఒకటే, మనం తగ్గించుకుని ప్రభువా నా తప్పు అయిపోయింది, మరొకసారి ఆ మార్గం కూడా నేను వెళ్ళను, ఇది నా తప్పు ప్రభువా, ఇంకా మరి ఇంకొకసారి ఆ మార్గంలో వెళ్ళిన చెడిపోను ప్రభువా అని చెప్పి ఆయన దగ్గర ఒప్పుకొని, మనం ఏమైతే చేస్తున్నామో దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆకాశం నుండి ఆయన వినే దేవుడై ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే చెప్తున్నాడు, నేను మీ పాపముని క్షమిస్తాను, మీ దేశమును స్వస్థపరుస్తాను. ఏం చేయటం వల్ల తెలుసండి? ప్రార్థన చేయటం వల్ల. ఆ ప్రార్థన ఎలా చేయాలో తెలుసండి? తగ్గించుకుని చేయమంటున్నాడు. ఎవరైనా తగ్గించుకుంటున్నారండి? ఈరోజు ఒక మాట అంటే భర్తను ఒక మాట అంటే భార్య ఎన్ని మాటలు అంటుందండి? భార్యను ఒక మాట అంటే భర్త ఎన్ని మాటలు అంటాడండి? తల్లిదండ్రులు బిడ్డల్ని, బిడ్డలు బిడ్డ తల్లిదండ్రులు ఒక్క మాట అంటే తట్టుకోగలుగుతున్నారా? కానీ లేఖనాలు సెలవిస్తున్నాయి, మిమ్మల్ని మీరు తగ్గించుకొని నా నామములో మీరు ప్రార్థన చేసిన ఎడల మీ పాపాల్ని క్షమిస్తాను, మీ దేశమును స్వస్థపరుస్తాను, మీ చెడు మార్గములు విడిచిపెట్టిన ఎడల నేను ఆకాశం నుండి మిమ్మల్ని చూస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడండి వాక్యమై ఉన్న దేవుడు. మనం అందరం కూడా ఎలా ఉండాలంటే తగ్గించుకోవాలండి. తగ్గించుకున్నట్లయితే హెచ్చించబడతారు. లేఖనాల ద్వారానే ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలంటే తగ్గించుకుని విధేయత చూపించే వారిగా ఉండాలి ప్రార్థనలో. దీని యొక్క అర్థం ఏంటో తెలుసండి? ఈ వాక్యం యొక్క అర్థం ఏంటంటే 2వ దిన వృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనం ఒక అర్థం ఏంటంటే, మీరు దేవునికి విధేయత చూపించండి, మనుషులకు కాదు, సంఘ కాపరికి కాదు, దేవునికి చూపించాలండి విధేయత. మీరు సంఘ కాపరి ఎదట ఎంతసేపు ఉంటారంటే ఒక 2 గంటల సమయం కూర్చుంటారే మీరు. కానీ దేవుడైతే ఆకాశం నుండి నరులను ప్రతి దినము కూడా చూస్తున్నాడంటండి, ప్రతి క్షణము కూడా చూస్తున్నాడంటండి. ఆయన మనల్ని కునుకక నిద్రపోకుండా ఆయన కాచి కాపాడే దేవుడు. ప్రతి నిత్యము కూడా నా కుమార్తె, నా పేరు పెట్టబడిన నా కుమార్తె, నా పేరు పెట్టబడిన నా కుమారుడు ఎలా జీవిస్తున్నారో ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడండి. కాబట్టి ఎలా ఉండాలంటే విధేయత చూపించాలి దేవునికి. ఆ విధేయత దేవునికి మెచ్చి దేవుడు మనం ఆశీర్వదిస్తాడని చెప్పి వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. ఇంకొక మాట, చాలా శ్రేష్టమైనటువంటి మాట ఆయన మాట్లాడుతున్నాడండి. ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనలో అహంభావము, డంబము ఎంత మాత్రం కూడా ఉండటానికి వీల్లేదండి. అహంభావము, డంబము మాత్రం ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదు. మనలో ఉండవలసిన లక్షణం ఏంటంటే తగ్గించుకునే జీవితం కావాలండి. అటువంటి వ్యక్తులు అంటే విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనని నేను ఆలకిస్తాను అంటున్నాడండి. ఆయన కావాల్సింది ఏంటో తెలుసండి? విరిగిన మనసు కలిగిన వారు నాకు కావాలంటున్నాడండి. అటువంటి వారి ప్రార్థన నేను ఆలకిస్తాను అంటున్నాడండి. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు, విసగక ప్రార్థన చేయమంటున్నాడు, విధేయత కలిగి ప్రార్థన చేయమంటున్నాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మరొక మాట చెప్తున్నాడండి, ఆసక్తి కలిగి ప్రార్థించమంటున్నాడు. చూడండి అమ్మా, లేఖన భాగం నుండి యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనాలు చాలా శ్రేష్టమైనటువంటి మాటలు ఉంటాయి. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17, 18.
ఏలియా మన వంటి
చెప్పమ్మా. అదే అదే చదవండి.
ఏలియా మన వంటి స్వభావం గలవాడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షించెను, భూమి తన ఫలము ఇచ్చెను.
ఆమేన్, ఆమేన్. ఎంత శ్రేష్టమైన మాట అంటున్నాడండి ఇక్కడ. అంటండి, ఏలియా గురించి మాట్లాడుతున్నాడండి. ఏలియా మన వంటి స్వభావం గలవాడే. మనం ఎలా ఉంటామో అటువంటి స్వభావం కలిగిన వాడే. కానీ వర్షింపకుండునట్లు అతడు ఏం చేశాడో తెలుసండి? ఆసక్తితో ప్రార్థన చేయగా, ఆసక్తి ఉండాలండి ప్రార్థన చేస్తున్నప్పుడు. ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం పడలేదండి. ఎవరికి సాధ్యమండి? అతడు దేవుని యందు ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడండి. 3.5 సంవత్సరాలు వర్షం పడలేదండి. మరలా ప్రార్థన చేశాడండి. మరలా ఏమంటున్నాడు తెలుసండి? 18వ వచనంలో, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి ఫలమిచ్చెను. ఎంత గొప్ప దేవుడండి. ప్రార్థనలో అంత ఆశీర్వాదం ఉందమ్మా. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదో మొక్కుబడిగా చేస్తున్నాము, చర్చికి వెళ్తున్నాం కదా చెయ్యాలి అన్నట్టు మాత్రం ఎవరూ కూడా చేయకండి. ఆసక్తితో ప్రార్థన చేయాలి. దేవుడు నాకు ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకిస్తాడు. ఆలకించేంత వరకు మనం ప్రార్థన చేయాలండి. ఆసక్తితో ఏలియా ప్రార్థన చేశాడు. ఆయన ఎవరో కాదండి, మనలాంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తే. ఆయన ప్రార్థన ఆలకించాడు దేవుడు. ఏం చేశాడు తెలుసండి? 3.5 సంవత్సరములు వర్షము పడకుండా ఆపేశాడండి. మరలా ప్రార్థన చేశాడండి. మరలా వర్షం వచ్చింది, మళ్ళీ ఫలం ఇచ్చింది భూమి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా ఎలా ఉండాలంటే ఎడతెగక ప్రార్థన చేసేవారిగా ఉండాలి. రెండవదిగా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే విసగక మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మూడవది ఏంటంటే విధేయత కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నాలుగవది ఏంటంటే ఆసక్తితో మనం ప్రార్థన చేయాలి. అలా చేసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు ఆయన ఏమన్నాడు తెలుసండి? చాలా శ్రేష్టమైన మాట, నా నామములో మీరు ఏది అడిగినా నేను ఇస్తాను అంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి అని మనం ఏది అడిగినా కూడా ఇచ్చే దేవుడై ఉన్నాడండి. ఆయన నామములో అడిగినట్లయితే అది మనం పొందుకుంటామండి. దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు, ఆశ్చర్యమైన కార్యములు చేసేవాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మన ప్రార్థనని త్రోసిపుచ్చే దేవుడు కాదండి. ఆయన యథార్థవంతుడు, నమ్మకస్తుడు, అలాగే మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మన పాపాలను క్షమిస్తానంటున్నాడు. అయ్యా, మీ మార్గాలు సరైన మార్గంలో వెళ్ళట్లేనట్లయితే నేను సరైన మార్గంలో మిమ్మల్ని పెడతాను. మీరు ఆసక్తితో ప్రార్థన చేయండి, విసగక ప్రార్థన చేయండి, విధేయత కలిగిన మీరు ప్రార్థన చేయమంటున్నాడు. అటువంటి ప్రార్థన అనుభవం, అటువంటి ప్రార్థన జీవితం ఇక్కడ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా దేవుడు కలగజేయునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.